శ్రీ లలితా సహస్రనామాల్లో పద్దెనిమిది మరియు పంతొమ్మిదవ శ్లోకం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికా గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత నఖదీదితి సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఈరోజు ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం తెలుసుకుందాం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక, ఆరుద్ర పురుగుల చేత చుట్టును పొదగబడిన మన్మధుని యొక్క అమ్ముల పొదులతో ఒప్పు పిక్కలు గలది. గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత, నిండైన చీలమండలు గలది. తాబేలు యొక్క ఉపరితలం అనగా వీపు భాగపు నునువును గెలుచు స్వభావము గల పాదాగ్రాములు కలిగినది. నగదీదితి సంచన్న నమజ్జనతమో గుణ, గోళ్ల యొక్క కాంతుల చేత చక్కగా కప్పివేయబడిన నమస్కరించుచున్న జనుల యొక్క అజ్ఞానం గలది. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ, పాదముల జంట యొక్క కాంతి సముదాయము చేత తిరస్కరింపబడిన పద్మములు గలది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.